నమస్తే అందరికీ. ఈ దివాళీకి అమ్మవారికి ఎంతో ఇష్టమైన గుమ్మడి గింజలతో చేసిన గుమ్మడి గింజల లడ్డు అయితే ఎలా చేసుకోవాలో చూద్దాం. సో ఈ గుమ్మడి గింజల లడ్డు అనేది చాలా ఈజీగా, క్విక్గా, ఫాస్ట్గా అయిపోతుంది. టైం కూడా మనకి ట్వంటీ టు థర్టీ మినిట్సే తీసుకుంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే అమ్మవారికి ఈ గుమ్మడి గింజలు అంటే ఇష్టము. అండ్ మనం పిల్లలకి స్నాక్స్గా కూడా ఇది చేసి పెట్టచ్చు అనమాట. అండ్ ఇది మా పిల్లలనే కాదు, ఏ ఏజ్ వాళ్ళైనా ఎవరైనా తినచ్చు ఇది లడ్డూని. సో దీనికి మనం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఓన్లీ నెయ్యి, గుమ్మడి గింజలు అండ్ ఖర్జూరం మాత్రమే. కానీ నేను ఇంకా ఇంట్లో కొన్ని అడిషనల్గా వేరే ఉంటే అవైతే యాడ్ చేశాను అనమాట. అవైతే ఆప్షనల్, మీరు యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. బట్ నేనైతే యాడ్ చేశాను. బట్ దీనికి కావాల్సింది గుమ్మడి గింజలు, నెయ్యి అండ్ ఖర్జూరం మాత్రమే. సో ఈ గుమ్మడి గింజల్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యిలో ఫ్రై చేసుకోవాలన్నమాట. నేను ఒక్క కప్పు గుమ్మడి గింజలు తీసుకున్నాను కాబట్టి ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి అయితే తీసుకున్నాను. అండ్ వీటిని మనం సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అండ్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అండ్ దాని తర్వాత నేను మా ఇంట్లో కొంచెం గోంద్ అయితే లాస్ట్ టైం నేను డ్రై ఫ్రూట్స్ లడ్డు చేసినప్పుడు మిగిలిపోయిందనమాట. సో అందుకోసమని ఆ గోందుని దీంట్లో యాడ్ చేశాను. ఇది ఆప్షనల్, ఇది అసలు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా దాన్ని కూడా నెయ్యిలో ఫ్రై చేసేసుకొని ఇంకా దాన్ని అయితే మనం మిక్సీలో మిక్స్ చేసుకోవాలన్నమాట. సో మిక్సీలో దాన్ని పొడి పట్టుకున్నాక అండ్ మనం కొంచెం ఖర్జూరం అయితే యాడ్ చేయాలి. ఖర్జూరాన్ని మనము క్వాంటిటీ ఆఫ్ గుమ్మడి గింజలు బట్టి మనం ఖర్జూరాన్ని తీసుకోవాలన్నమాట. ఒక కప్పుకి మనం ఒక ఒక సీడ్లెస్ ఖర్జూరం ఒక పెద్ద బాక్స్ అయితే తీసుకోవాలన్నమాట. కానీ నా దగ్గర కొంచెం తక్కువ వచ్చిందని చెప్పేసి నేను కొంచెం ఎండు ద్రాక్ష ఉంటుంది కదా, అదైతే యాడ్ చేశాను టేస్ట్ కోసం. ఎందుకంటే స్వీట్నెస్ కొంచెం తగ్గుతుంది కాబట్టి. నేను షుగర్ అలాంటివి ఏది యాడ్ చేయలేదు కదా, సో అంతా డ్రై ఫ్రూట్స్తోనే చేస్తున్నాను కాబట్టి ఇంకా కొంచెం ఖర్జూరం తక్కువ అయిపోయిందని చెప్పేసి ఇదైతే యాడ్ చేశాను. అండ్ దాని తర్వాత ఈ మనం మిక్సీ పట్టిన ఈ మిశ్రమాన్ని మనం ఫ్రై చేసుకున్న గుమ్మడి గింజల్లో అయితే యాడ్ యాడ్ చేసుకోవాలి. కొంచెం వేడి మీదే మనము లడ్డూలు కట్టడం అయితే స్టార్ట్ చేయాలన్నమాట. సో అలా అయితేనే అది లడ్డు అనేది బైండ్ అవుతుంది ఆ గింజలకి, లేకపోతే గింజలు సపరేట్ అండ్ అది సపరేట్ అయిపోతాయి అనమాట. సో కొంచెం వేడి మీదనే మనం తొందర తొందరగా బైండింగ్ అనేది చేసేసుకుంటే మనకి లడ్డూలు అనేవి చాలా బాగా అవుతాయి. అండ్ మనం ఎంజాయ్ చేయొచ్చు అనమాట ఈ లడ్డూలని. సో ఫస్ట్ ఇంకా ఏం చేసినా ఫస్ట్ మా ఇంట్లో ఫస్ట్ అమ్మవారి దేవుడికి పెడతాము. అండ్ దాని తర్వాత మేమైతే తీసుకుంటాం అనమాట. సో ఇంకా చూడండి, ఫస్ట్ లడ్డు అయితే రెడీ అయిపోయింది. అండ్ తర్వాత ఈ లడ్డూని అయితే నేను దేవుడికి అయితే పెట్టేశాను. అండ్ దాని తర్వాత మా పిల్లలకి అయితే ఇచ్చేసాను అనమాట. సో ఇలా ఈ లడ్డూని మనం ఇంట్లోనే ఈజీగా, క్విక్గా, ఫాస్ట్గా చేసుకోవచ్చు. సో ఈ దివాళీకి మీరు తప్పకుండా ట్రై చేయండి ఒకవేళ మీరు ట్రై చేయాలనుకుంటే. సో ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. కానీ బయట కొనాలంటే కొంచెం కాస్ట్ ఎక్కువ కాబట్టి నేను ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేస్తూ ఉంటానన్నమాట. సో మీకు నచ్చితే please like, share and subscribe my channel Sirisha Vivekananda Reddy. And thank you for watching. For more videos.